హాయ్ హలో దోస్తో, ఈరోజైతే పిల్లలకి స్కూల్ హాఫ్ డే అండి. అందుకని చెప్పేసి ఇక టిఫిన్ వరకు చాలన్నారు. ఇంకా చపాతీ అయితే వేస్తున్నా. ఇదిగోండి బాల్స్ అయితే మా పెద్దోడు చుట్టాడు, చూసారా, చుట్టి ఇచ్చాడు. ఇంకా నేనైతే చపాతీ చేస్తున్నా. ఇవాళ హాఫ్ డేనే, వచ్చేస్తారు మధ్యాహ్నానికి. మధ్యాహ్నం కూడా కాదండి, 11:30కి వచ్చేస్తారు కదా, అయిపోద్ది. ఈరోజు అసలు మామూలుగా అయితే సెలవే కదా, Second Saturday, కానీ హాఫ్ డే పెట్టారు స్కూలు.
Second Saturday.
లేట్ అయిపోతుందని అంటే దొండకాయలు తీసుకొచ్చారు. మా అమ్మాయి గుణదల తిరునాళ్ళకు వస్తూ జున్ను పాలు అయితే తీసుకొచ్చిందండి. ఇంకా రాత్రి అయితే అమ్మ జున్ను పాలు అయితే జున్ను చేసింది ఆ పాలతో. ఇంక ఇది కొద్దిగా మిగిలింది. చపాతీ అంటే తొందరగా అవ్వదు, నువ్వేమో చపాతీ కోరుకున్నావు, నాకు చూపించు. 7:45 అయిపోయిందండి టైం అయితే. ఉప్మా కానీ చపాతీ కానీ చేయనానంటే చపాతీ చేయమన్నాడు. ఇంకా 5 మినిట్సే ఉంది, వెళ్ళి తిని మళ్ళీ వెళ్ళాలి కదా, బయలుదేరి. 5 నిమిషాలకు ముందు పెడతానంటండి టిఫిన్, 5 మినిట్స్కి ముందు పెడతానంట. ఇంకా 7:45 అయింది కదా, 5 మినిట్స్ అంటే 7:50కి పెడతాను టిఫిను, సరిపోద్దిగా? చెప్పు చెప్పు, 10 నిమిషాలు సరిపోద్దిగా. ఇక్కడైతే అన్నం పెట్టేశాను. అన్నం 6:30కే లేపమంటానండి. 6, 6, 6:30కి ఆ టైంలో లేపితే సరిపోద్ది టైము అని. కరెక్ట్గా 7కి లేపుతాడు. ఇంకా నాకంతా హడావుడి అయిపోద్ది, 8 అయిపోద్ది. వీళ్ళు 8:20కి కదా స్కూల్కి వెళ్ళాలి. 8:20కి కాదు, 8:20కి గేట్లు వేసేస్తారు, అప్పుడు ఇంటికి వచ్చేస్తారు. 8కే వెళ్ళిపోవాలి. ఒక చపాతీ చాలాసేపు కాలుతుంది మనోజు.
హైలో పెట్టు.
హైలోనే పెట్టా, అయినా కానీ చూడు ఎంతసేపు కాలుతుందో.
పంచదార కూర ఏం లేదు. చెప్పు.
ఓకే.
చెప్పు జాక్, చెప్పు జాక్.
నువ్వే జాక్.
ఇది తినే, ఎందుకు టైం ఎంత చూస్తావు? తినే, టైం ఎంత చూడొద్దు కానీ ఇది తినే, ఇది తినేమా. టైం ఎంత చూడొద్దులే, టైంతో పాటు మనం కాదు కానీ. ఇది తినే. చపాతీ వద్దు ఉప్మా ముద్దు అన్న డైలాగ్ వేసాడండి. ఇప్పుడు నేను ఇప్పుడు చపాతీ కష్టపడి చపాతీ చేస్తుంటే అవ్వలేదు కదా, ఇప్పుడు కర్రీ కూడా లేదు, పంచదార అయితే వేసాను. ఎల్లు చిన్నోడా రెడీ. చిన్నోడా ఇలా రోల్ చుట్టిస్తా, నువ్వు రెడీ అవుతున్నావు కదా, తినేసేయ్. ఫాస్ట్ ఫాస్ట్గా, టైం అయిపోయింది, 8:05 అయిపోయింది. అవును తలదూకో, తలదూకో.
ఓకే బాయ్.
బాయ్ బాయ్. అయితే తెచ్చాను. ఇదైతే కొంచెం త్వరగా అయిపోద్ది. బాక్సులు కూడా కట్టుకోవాలి ఇప్పుడు మళ్ళీ మేము. ఇదైతే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి వంట అయితే రెడీ చేస్తా.
ఇదైతే గుడ్లు కూర అవ్వలేదని చెప్పేసి ఇంకా మా వారైతే రాత్రి కూర కొంచెం ఉంటే అది వేసుకుని వెళ్ళారండి. ఇంకైతే ఒక కోడిగుడ్డు అయితే ఇచ్చాను ఇలాగా, ఎందుకంటే ఇవి అయితే ఒలిచే ఉన్నాయి కాబట్టి. ఇంక ఈ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను కూడా రెడీ అయిపోయానండి. బాక్స్ అయితే కట్టేసుకుంటున్నాను. రోజు అయితే ఇంకా ఈయన కట్టేవాళ్ళు, కాకపోతే ఈయన కొంచెం ముందుగా వెళ్ళిపోయారు.